నమస్తే, welcome to adn news. పేదల సాధికారితే లక్ష్యంగా ఉగాది నుంచి P4 విధానానికి శ్రీకారం చుట్టనున్న రాష్ట్ర ప్రభుత్వం. అధికారులతో సమావేశంలో సీఎం చంద్రబాబు ఆదేశం. 2029లో జాతీయ క్రీడలకు ఏపీ ఆతిథ్యం ఇచ్చేందుకు అవకాశం కల్పించాలని భారత ఒలింపిక్ సంఘం అధ్యక్షురాలు పిటి ఉషాను కోరిన సీఎం చంద్రబాబు. ఏటా 1000 మంది నర్సింగ్ విద్యార్థినులకు జర్మనీలో ఉద్యోగ అవకాశాలు. విద్య, IT శాఖల మంత్రి నారా లోకేష్ సమక్షంలో స్కిల్ బీ అవగాహన ఒప్పందం. ఇక అభివృద్ధి సంక్షేమానికి పెద్దపీట వేస్తూ నేడు అసెంబ్లీలో 3.2 లక్షల కోట్లతో బడ్జెట్ ప్రవేశం పెట్టనున్నామని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. అలాగే మార్చి 5, 6 తేదీల్లో విశాఖ గీతం యూనివర్సిటీలో అతిపెద్ద కెరీర్ ఫెయిర్. ఈ సందర్భంగా పోస్టర్ ఆవిష్కరించిన విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్. ఇక ప్రజాస్వామ్య దేశంలో ఓటే అతిపెద్ద ఆయుధమన్న అభిప్రాయాన్ని పేర్కొంటూ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు వేసిన సీఎం చంద్రబాబు. ఇక మంత్రి నారా లోకేష్ తన వివాహానికి సాయం కోరిన ఓ అంధ యువతికి సీఎం చంద్రబాబు 5 లక్షలు ఆర్థిక సహాయం అందించారు.
జీవితంలో ఒక్కసారైనా డాక్టర్, లాయర్, పోలీసు మరియు బోధకుడు అవసరమని చెప్తా ఉంటారు. కానీ రైతు ప్రతిరోజు అవసరం, మూడు పూటల అవసరం. కాబట్టి అలాంటి అన్నదాతకు ప్రగాఢ కృతజ్ఞత భావంతో మేం మరో సూపర్ 6 హామీని నెరవేర్చడానికి సిద్ధమవుతున్నామని తెలియజేయడానికి ఎంతో సంతోషంగా ఉంది. ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకు ఏటా 20,000 రూపాయల అందించేలా కేటాయింపులు చెప్పామనడానికి గర్విస్తున్నాం అధ్యక్ష.